Welcome back to Modicare voice of Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మోడీకేర్ అంటే ఏమిటి, మనం మోడీకేర్లోనే ఎందుకు జాయిన్ అవ్వాలి, బయట ఎన్నెన్నో నెట్వర్కింగ్ మార్కెట్లు ఉండగా మనం మోడీకేర్లోనే ఎందుకు జాయిన్ అయ్యి మోడీకేర్ ప్రోడక్ట్స్ వాడాలి, బయట కంపెనీలకు ఉన్న ప్రోడక్ట్స్ ఈ కంపెనీలో ఉన్న ప్రోడక్ట్స్కి డిఫరెన్స్ ఏంటో ఈ వీడియోలో మీకు చెప్తానండి. నైన్టీన్ థర్టీ టూలో మొట్టమొదటిగా ఇండస్ట్రియల్స్ స్థాపించి అందులో షుగర్ అనే కంపెనీ స్థాపించారు. ఈ కంపెనీ స్టార్ట్ చేసింది గుజర్లాల్ మోడీ అండి. ఈయన ఫస్ట్ కంపెనీ ఇండస్ట్రియల్ స్టార్ట్ చేసిన తర్వాత దా అందులోనే ఈ మోడీకేర్ వ్యవస్థని స్థాపించాలని చెప్పి కేకే మోడీ గారు స్థాపించారండి. కేకే మోడీ తర్వాత వాళ్ళ కొడుకైన సమీర్ మోడీ అండి. ఇప్పుడు ప్రజెంట్ సమీర్ మోడీ గారు మా సమీర్ మోడీ గారు ఈ మోడీకేర్ వ్యవస్థని ప్రజెంట్ సిచ్యువేషన్లో నడిపిస్తున్నారండి. తొంభై దేశాలలో మన మోడీకేర్ ప్రోడక్ట్స్ అనేవి సేల్ అవుతుంది. ఇది ఇండియన్ ఏకైక సంస్థ ఈ మోడీకేర్ది. ఇది మోడీకేర్లో మనకు అన్ని ప్రోడక్ట్స్ కూడా మనకు eco friendly and biodegradable products, ప్రకృతికి హాని కలిగించకుండా ప్రకృతిలో ప్రకృతి నుంచి మనం తీసుకునే ప్రోడక్ట్స్ ఉంటాయి. అంటే చెట్లు, ఫలాలు, ఆకుల నుంచి, బెరడుల నుంచి తీసి తయారు చేసే ప్రోడక్ట్స్ అండి. ఇవి ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్. ఎటువంటి కెమికల్స్, రసాయన పదార్థాలు, ప్రిజర్టివ్ ప్రిజర్వేటివ్ లేకుండా తయారు చేసిన ప్రోడక్ట్స్ అండి ఇవి. Present Modicare per annum income వచ్చేసి రెండు వేల కోట్లండి. ఈ సంస్థ ప్రభుత్వం ఆమోదం పొందింది. అలాగే I D S A Indian direct selling association సంస్థ ద్వారా గుర్తింపు పొందిన సంస్థ అండి. ఈ మోడీకేర్ కంపెనీ మన ఇండియన్ కంపెనీ అండి. ఇది ఫాస్టెస్ట్ నెట్వర్కింగ్ ఉన్న కంపెనీ. ఇందులో ఎక్కువ మందికి మంచి మంచి అవకాశాలు కల్పిస్తున్న సంస్థ. ఈ సంస్థకి డిస్ట్రిబ్యూటర్స్, డీలర్స్, చైన్ సిస్టము ఇలాంటివి ఏమీ ఉండవండి. డైరెక్ట్ కంపెనీ నుంచి మనం ప్రతి ప్రోడక్ట్ అనేది మనం తీసుకుంటాము. అలాగే ప్రతి ప్రోడక్ట్ మీద కూడా కంపెనీ ఓనర్ అయిన సమీర్ మోడీ గారి సిగ్నేచర్ ఉంటుంది. మనం ట్వంటీ పర్సెంటేజ్ ఒక ఏదైనా ఒక ప్రోడక్ట్ వాడి మనకు గినక నచ్చకపోతే దాని రిజల్ట్ అనేది మీకు కనిపించకపోయినప్పుడు ఆ ప్రోడక్ట్ని మనము కంపెనీకి ఇచ్చేసి మనము రిటర్న్ బ్యాక్ కింద మన మనీని బ్యాక్ చేసే ఏకైక సంస్థ. బయట మార్కెట్లో అలా నచ్చకపోతే ప్రోడక్ట్ వాళ్ళు తీసుకోరు. కానీ మన మోడీ కేర్లో ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్ వాడినా నచ్చకపోయినా దాన్ని మనం కంపెనీకి ఇచ్చేసేసి మన మనీని మనం బ్యాక్ తెచ్చుకోవచ్చండి. ఇది ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి రన్ అవుతున్న కంపెనీ అండి. ప్రతిరోజు కూడా పదివేల మంది ఈ కంపెనీలో జాయిన్ అవుతున్నారు. ఇందులో లభించే మన ప్రతి ఒక్క ప్రోడక్ట్ అండి క్వాలిటీ వైజ్ చెక్ చేసి ప్రతీది కూడా the best అని సర్టిఫై అయినాకనే కంపెనీ నుంచి బయట మార్కెట్లోకి వస్తుందండి. ఇందులో పద్నాలుగు రకాల కేటగిరీస్ ఉన్నాయండి. ప్రతి కేటగిరీలో కూడా మనకు చాలా రకాల వస్తువులు లభిస్తాయి. ఈ పద్నాలుగు కేటగిరీలో వచ్చేసి health care, food supplementaries, food braves, skin care, home care, laundry care, ఇలాగా మనకు పద్నాలుగు రకాల కేటగిరీస్ ఉంటాయండి. అందులో నాలుగు వందల యాభై రకాల ప్రోడక్ట్స్ అనేవి ఇందులో ఉన్నాయి. ఇందులో అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయండి. ప్రతి ప్రోడక్ట్ కూడా మనకు హాని కలిగించని కెమికల్స్, రసాయనాలు, ప్రిజర్వేటివ్స్ లేకుండా తయారు చేయబడిన ప్రోడక్ట్స్ అండి. ఇవి సైవిడ్ ప్రోడక్ట్స్ అంటారండి. ఆయుర్వేదం ప్లస్ సైన్స్ ఫార్ములాతో కలిసి తయారు చేసిన ప్రోడక్ట్స్ అండి. ఇవి eco friendly and biodegradable products, ప్రకృతికి ఎటువంటి హాని చేయని ప్రోడక్ట్స్ అండి. కాబట్టి వీటిని మనం తీసుకున్న మనకు ఎటువంటి హానికరం అనేది జరగదండి. కాబట్టి మనం మోడీకేర్లో లభించే ప్రతి ఒక్క ప్రోడక్ట్ వాడినా మనకు ఎటువంటి హాని అనేది జరగదండి. ఈ మోడీకేర్ ప్రోడక్ట్స్ వాడి మనం ఆరోగ్యంగా, ఆనందంగా మనము సంపాదించడమే కాకుండా మన కింద వారికి కూడా హెల్ప్ చేసి వాళ్ళు కూడా ఒక మంచి స్థాయిలో నిలబెట్టే ఏకైక సంస్థ అండి. కాబట్టి అందరం కూడా మన మోడీకేర్లోని ప్రోడక్ట్స్ వాడి మన నెట్వర్కింగ్ మార్కెట్ అనేది జనాలలోకి అవేర్నెస్ అనేది తీసుకురావడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే మేము మరికొన్ని వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తామండి. ప్లీజ్ మరి ఒకసారి చెప్తున్నాను, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.